హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all welcome to my channel. First time కనుక మా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ అండి, మా ఛానల్ చూసేవాళ్ళు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలామంది చూస్తున్నారు ఎక్కడ లైక్ ఇవ్వట్లేదు. నేను కూడా ఒక దాదాపుగా వన్ మంత్ అవతల అవుతుంది వీడియోస్ కూడా ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయలేదన్నమాట. షార్ట్ వీడియోస్ అయితే పెట్టాను. నిన్న ఒక వీడియో పెట్టాను అనమాట. ఇక్కడ నుంచి అయితే రెగ్యులర్గా వస్తాయి, డైలీ vlogs అయితే పెడతాను. అలాగే కొత్తగా చూసేవాళ్ళు కానీ ఇప్పటివరకు నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కానీ చాలా చాలా thanks అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో వచ్చేసి మేము రూమ్ షిఫ్ట్ చేసేదనమాట. కొత్త రూమ్లోకి వచ్చిందనమాట ఇది. మేము ఏ రోజు వచ్చామంటే అక్షయ తృతీయ రోజు వచ్చామన్నమాట ఈ రూమ్లోకి. ఆ రోజు మార్నింగ్ వచ్చేసి, అంటే ముందు రోజు మాకు రూమ్ అంతా పెయింటింగ్ వేసి ఇచ్చారనమాట. పెయింటింగ్ వేసి వాళ్ళు మొత్తం నీట్గా చేసి ఇచ్చేస్తారు. కానీ నేను ముందు రోజు వచ్చేసి నీట్గా కడిగేసుకొని కొంచెం తూడ్ చేసేసుకొని పెట్టేసుకొని వెళ్ళిపోయాను అనమాట. మళ్ళీ మార్నింగ్ వచ్చాము. టైం వచ్చేసి నైన్ థర్టీకి అలా టెన్కి అలా వచ్చేసి దీపం ముట్టించేసుకొని ఇట్లా దేవుళ్ళన్నీ నేను అక్కడే పటాలు కానివ్వండి విగ్రహాలన్నీ ఆ రూమ్లోని నీట్గా అన్నీ నీట్గా కడిగేసుకొని వచ్చేసిన తర్వాత ఇక్కడ ఒక సెల్ఫ్లో, అంటే నాకు కిచెన్లో సెల్ఫ్లు ఏమి ఎక్కువ రాలేవండి. చూస్తున్నారు కదా, ఈ సెల్ఫ్లు మాత్రమే అనమాట. కొంచెం టైట్గానే ఉంది, చూస్తే కొంచెం భయంగానే ఉంది. ఎందుకంటే సరిపోతుందా ఉన్న ప్లేస్. నేను ఇప్పుడు ఉన్నది డబుల్ బెడ్రూము, హాలు కానీ కిచెను చాలా పెద్దగా ఉందన్నమాట. ఇది సింగిల్ బెడ్రూము, చాలా చిన్నగా అయిపోయింది. అవన్నీ సర్దుకోవాలంటే కొంచెం నాకు టైం ప్రాసెస్ టైం పడుతుంది అనమాట. నాకు అక్కడ ఏంటంటే దేవుని కూడా సపరేట్గా ఉండే, ఇక్కడ దేవుని కూడా అనేది లేదు. అందుకనేసి నేను ఆ సెల్ఫ్లను అయితే పెట్టేసుకున్నాను అనమాట. అయితే ఫస్ట్ అయితే దేవుళ్ళని అక్కడ నుంచి నీట్గా కడిగేసుకొని తెచ్చాను కదా, ఒక పేపర్ వేసేసుకొని దేవుళ్ళని సెట్ చేశాను. తర్వాత బొట్టు పసుపు పెట్టేసి పువ్వులు పెట్టేసుకున్నాను. పువ్వులు పెట్టేసి తర్వాత ఇక్కడైతే నేను స్టవ్ కూడా నీట్గా కడిగేసుకొని తీసుకొని వచ్చాను అనమాట. స్టవ్ కూడా బొట్టు పసుపు పెట్టేసుకొని తర్వాత వచ్చేసి ఇక్కడ పాలు పొంగిద్దామనేసి నేను రాగిదనమాట. ఇది రాగి కాదు, ఇత్తడిది అనమాట. నేను మనం ఇలా నాన్ వెజ్ ఏం చెయ్యం కాబట్టి నేను ఇందులోనే దేవునికి నైవేద్యం కావాలన్నా దీంట్లోనే చేస్తానమాట. అందుకనేసి దానికైతే మంచిగా పసుపు పెట్టి పాలైతే పొంగిస్తున్నాను.
ఇత్తడి బౌన్లో అయితే నేను
దీంట్లో నేను దేవుని ప్రసాదం అయితే చేస్తానమాట ఇప్పుడు. తర్వాత వచ్చేసి పాలైతే పొంగినాయి. ఇప్పుడైతే దీంట్లో అయితే కొన్ని నేను రైస్ అయితే నానబెట్టాను అనమాట. కొంచెం పరమాన్నంగా చేద్దామనేసి, ఏదో ఒక స్వీట్ నైవేద్యంగా పెట్టాలి కదా అనేసి, తర్వాత దీపారాధన చేయొచ్చు అనేసి ఇక్కడ నేను పరమాన్నం అయితే చేస్తున్నాను. చక్కెర తీసుకొచ్చాను అనమాట. కానీ సర్దుకోవడానికి చాలా టైం పడుతుందండి. ఎందుకంటే నా వీడియోస్ చూసే వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్న అంత ప్లేస్లో అన్ని సామాన్లు సర్దుకున్నాను, కానీ ఉండే ప్లేస్ అనేది కొంచెం నాకు టైట్ అయిపోయింది అనమాట. ఇప్పుడైప్పుడే మేము అడ్జస్ట్ అయిపోతున్నాము. ఎందుకంటే చాలా మేము ఉండే ఏరియాలో అయితే టూ మచ్ రేట్లు అనమాట, రెంట్లు చాలా ఉన్నాయి. నేను అక్కడ ప్రసాదం చేస్తా ఉంటే మా పాప అయితే ఇక్కడ నేను వీడియో చూపిస్తాననేసి తీసింది. ఇదంతా మా పాప తీసింది అనమాట. ఇదనమాట సింగిల్ బెడ్రూము. సింగిల్ బెడ్రూమ్ అయినా చాలా రేట్లు ఉన్నాయండి మేము ఉండే ఏరియాలో, అందుకనేసి చూసుకొని తీసుకున్నాం అనమాట. ఇది ఇప్పుడు కిచెన్లో అయితే ఇప్పుడు సామాన్ ఏం లేవు కాబట్టి చాలా పెద్దగా అనిపిస్తుంది. ఇప్పుడు మేము అన్నీ పెట్టేసరికంటే ప్లేస్ అనేది చాలా టైట్ అయిపోయింది అనమాట. ఇక్కడైతే ఇదంతా బెడ్రూమ్ అనమాట. వాళ్ళు ముందుండే వాళ్ళు గ్రీన్ వేసినట్టున్నారు, అదే గ్రీన్ వేసారు, కలర్ఫుల్గా అనిపిస్తుంది చూస్తుంటే బెడ్రూమ్ అంతా. తర్వాత హాల్లో మాత్రం పింక్ కలర్ వేశారనమాట పెయింటింగు. తర్వాత అయితే ఇక్కడైతే అక్కడ నేను పరమాన్నం పెట్టాను కదా, అది అయ్యేలోపు ఇక్కడైతే ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నైవేద్యంగా పెట్టేసి దీపారాధన అయితే చెయ్యాలన్నమాట. ఎందుకంటే అప్పుడు వర్షాలు ఉండే అండి, ఎప్పుడు పడతాయో తెలుస్తలేదు. ఎందుకంటే మేము కొంచెం వెలుతురు ఉన్నప్పుడే మధ్యాహ్నం వరకల్లా రూమ్ షిఫ్ట్ చేసుకుందాం అని ఆలోచనలు ఉండే, అందుకనేసి. ఎందుకంటే దగ్గరే అనమాట, దాని మేము ఉండే ఆ రూమ్కి ఈ రూమ్కి ఒక మధ్యలో నాలుగిండ్లే అనమాట, అంతే తేడా. అందుకనేసి తొందరగా అయిపోతుంది అనుకుంటున్నాము, ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ అయితే ఇప్పుడు వర్షం వచ్చే తెలియదు అనేసి. తర్వాత ఇక్కడైతే నేను ప్రసాదం పెట్టేసి దీపారాధన అయితే చేసేసి అగరబత్తులు అయితే ముట్టిస్తున్నాను. ఎన్ని గులాబీలు తెచ్చాను చూడండి, అమ్మ ఇచ్చిందనమాట. గులాబీలు పెట్టి దీపం ముట్టించి ఇంట్లంతా సాంబ్రాణి వేసేసాను, మంచిగా ధూపం పెట్టేశాను, మంచిగా అనిపించింది ఇల్లంతా. అన్నీ అక్కడ రూమ్లో అయితే మొత్తం సర్ది పెట్టేసామన్నమాట, ఏం లేవు. ఓన్లీ వ్యాన్ వస్తే మాత్రం అన్నీ తీసుకురావాల్సిందే అంతే. ఇక్కడైతే దీపాలు ముట్టించేసి అగరబత్తులు అయితే ముట్టించేసాను. బయట కూడా మంచిగా బయట మంచి వినాయకుడి విగ్రహం ఉందన్నమాట ముందల ఫోటో ఫ్రేము, అక్కడ కూడా హారతి దీపం ఉద్బత్తులు పెట్టేసి ఇక్కడైతే పెట్టేస్తున్నాను. కానీ మాకు అక్కడ దేవుని కూడా సపరేట్గా ఉండే కదా, కొంచెం కూర్చొని చేసుకోవడానికి చాలా బాగుండే అనమాట. ఇక్కడైతే ఇప్పుడు అన్ని సామాన్లు షిఫ్ట్ చేసిన తర్వాత నాకు ఇక్కడ టైట్గా అయిపోతుందేమో అని అనిపించింది. ఎందుకంటే ఇక్కడ సెల్ఫ్లు కూడా ఎక్కువ లేవు కదా, నేను నా దగ్గర ఉండే రెండు బట్టల ర్యాకులు కూడా ఇక్కడ సెట్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడే ఏంటండి మనము ఉంటుంది కదా టేబుల్, నేను స్టిచ్చింగ్ చేసే టేబుల్ ఉంటుంది కదా కటింగ్ టేబుల్, ఆ టేబుల్ కూడా ఇక్కడికే రావాలన్నమాట. అన్నీ సెట్ చేసుకుంటే ప్లేస్ అనేది చాలా టైట్ అయిపోతుందేమో అనిపిస్తుంది. కానీ తప్పదు, ఉండే ఏరియాలో అంతంత రేట్లు అంటే మనము పెట్టలేము, చాలా రేట్లు ఉన్నాయన్నమాట.
ఇక్కడైతే దేవునికి ప్రసాదం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇస్తున్నాను.
పైన పెడదాం అనుకున్నాను కొబ్బరికాయ, కానీ పైన ప్లేస్ సరిపోవట్లేదు అనేసి కింద అయితే పెట్టేసి ఇక్కడైతే హారతి అయితే ఇచ్చేస్తున్నాను. తర్వాత వచ్చేసి మేము టిఫిన్ కూడా చేయలేదన్నమాట. టిఫిన్ చేసి అంత పని చేస్తే లేట్ అయిపోతుంది అనేసి టిఫిన్ అయితే చేయలేదన్నమాట. బయట నుంచి టిఫిన్ తెప్పించాను.
వాళ్ళైతే పిల్లలైతే బోండా అడిగారనమాట. ప్రతిదీ కంపల్సరీగా బయట టిఫిన్ కావాలి అంటే పిల్లలు బోండా అని అడుగుతారు, ఏది తినరనమాట. ఎందుకంటే నేను బోండా చాలా తక్కువ, రేర్, ఎక్కువ చెయ్యను అనమాట. నాకు అసలు అంత సరిగ్గా కుదరదని నేను చెయ్యను. పునుగులు అలాంటివి వేస్తానే కానీ బోండాలు అయితే వేయను అనమాట. అందుకనేసి పిల్లలు బోండా, నేనైతే దోశ తెప్పించుకున్నాను అనమాట. ఆ రోజు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అలా అవుతుంది. ఎందుకంటే రూమ్ షిఫ్ట్ చేసేసరికి మరి ఇంట్లోకి వచ్చేసరికి నాకు చాలా టైం పడుతుంది, అప్పటి వరకు ఆకలిగా ఉంటారు అనేసి ఇలాగా అమ్మ మధ్యాహ్నం వంట చేస్తానన్నది కాబట్టి టిఫిన్ అయితే చేసేద్దామనేసి ఇక్కడ టిఫిన్ తెప్పించాను అనమాట. వీడియో ఇంతవరకే ఉంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మాకు ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.